ఎలా ఉందండి పరిస్థితి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ?
రైతుకైతే అనుకోగలంగా లేదయ్యా.
ఆ!
అది కందులు రేట్లు లేవు, మినుములు రేట్లు లేవు, పెసలు రేట్లు లేవు, మిరపకాయల రేట్లు లేవు, పత్తి కూడా రేటు లేదు.
దేనివల్ల అంటారు? ఆ! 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 ఆ!
ఒక్కటి కూడా అనుకోగలంగా లేదు. రైతుకి అనుకోగలంగా గవర్నమెంట్ అనుకోగలంగా లేదు. కేంద్ర గవర్నమెంట్ లేదు, రాష్ట్ర గవర్నమెంట్ లేదు.
కేంద్ర
ఏ నాయకుడు కూడా ఒక్కడు కూడా మాట్లాడతలేదు.
హ్మ్.
ఒక పింఛన మడుగు ఏంది బ్రహ్మాండంగా నాలుగు వేల రూపాయలు ఎత్తుండు, పేద ప్రజలు పింఛను తీసుకునేవాడు బతకగలిగిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మడుగు నెంబర్ వన్. ఇంకా అదొక్కటే తప్ప నాయకులు వచ్చి చెప్పుకునేది మడుగు ఏది లేదు.
అదొక్కటే అంటారు. ఆ! ఆ!
నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు.
కాదండి. మరి ఇప్పుడు సూపర్ సిక్స్‌లో భాగంగా ఉచితాల సంగతి ఏంటంటారండి మరి? వచ్చే ప అవకాశం ఉందంటారా? రైతు భరోసా కావచ్చు, తల్లికి వందనం కావచ్చు.
ఒకసారి రోసే గారు చెప్పిండు గుంటూరు జిల్లాలో, గుంటూరు టౌన్లోనే, చంద్రబాబు నాయుడు మాకు అందరికంటే తెలియగలవాడు, చెప్పింది మడుగు చేయడు.
ఆ! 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 హ్మ్.
అట్టనే ఇప్పుడు కూడా చెప్పింది చేయడు,
హ్మ్. అదేంటండి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఇచ్చిన మాట తప్పుతారంటారా?
చేయడయ్యా. వాడు జనాలయ్య అయితే మడుగు మొన్నటిదాకా నమ్మారు, కానీ ఇప్పుడు ఆయన వేసే వాయిదాలకి నమ్మే పొజిషన్ అసలు లేదు.
చంద్రబాబు నాయుడు గారు. ఆ! హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంతా ఖజానానంతా ఖాళీ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
ఖాళీ చేసిన మాట వాస్తవం, ఎక్కడ పడితే అక్కడ తాకట్లో పెట్టిండు, నేను కాదంట్లా.
ఆ! ఆ!
ఏది
ఆ! మరి నా సంపద సృష్టి
రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఈ రాజధాని కాదు.
కాదండి. ఈయన సంపద సృష్టిస్తున్నాను టైం పడుతుంది అంటున్నాడు కదండీ.
ఇవన్నీ చెప్పుకోవటానికే తెల్ల సీసాలో ఎర్ర ఎర్ర నీళ్ళు, ఎర్ర తెల్ల సీసాల పచ్చ నీళ్ళు, సీసే మారు నీళ్ళే మార్పు తప్ప సీసా ఒకటే.
ఆ! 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 ఇంకా అభివృద్ధి పనులు ఏ విధంగా ఉన్నాయండి ఈయన వచ్చిన తర్వాత?
నాకేం కనిపించట్లా, ఏమి లేదు.
అభివృద్ధి ఏమి? అంటే రాజధాని అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు.
అదొక్కటి మటుకు చేస్తామంటుండు, మోడీ గారు సహకరించిండు.
ఆ! ఆ! ఆ!
అనుకోగలంగా జనం విని తెలియగల వాళ్ళ దృష్టిలో కొద్దిగా అనుకోగలంగా ఉండదు తప్ప
ఆ! ఆ!
లోకల్ రైతుకైతే మటుకు అనుకోగలంగా లేదు.
రైతుకి జగన్మోహన్ రెడ్డి ద టైంలో కూడా ధరలనేవి కరెక్ట్‌గా మద్దతు ధర లేదంటున్నారు కదండీ మరి.
ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో నాకు జగన్మోహన్ రెడ్డి పార్టీ శత్రువు అయితే కావచ్చు, ఏంది ఆయన గవర్నమెంట్లో అన్ని రేట్లు బాగానే అమ్మినాయి.
ఆ! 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 ఏమాత్రం అమ్మాయండి జగన్మోహన్ రెడ్డి గారు మీకు సె
ఇరవై వేల కాంచి పైన అమ్మినాయి మిరగాయలు, పదిహేను వేల సన్నాసి కాయలు పదిహేను వేలు పైన అమ్మినాయి.
ఆ!
ఇంకేం కావాలి రైతుకి?
ఆ!
ఇవాళ ఉండే మందులు కొట్టే రేట్లు ఒక ఎకరానికి మందు కొడితే పాతిక వందలు మూడు వేలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆడ కూర్చొని వాళ్ళకి ఏం తెలుసు?
ఆ! అంటే ఒక జ ఆ!
పిచ్చి పిచ్చల అంచనా వేయకూడదు.
అంటే జగన్మోహన్ రెడ్డి మరి మీకు శత్రువు అయినా కూడా మీరు నిజంగానే జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిందే చెప్తున్నారంటారా?
జరిగిందే చెప్తున్నాను నేను.
ఆ!
మిరగాయల మడుగు బ్రహ్మాండంగా రేటు అమ్మినాయి, కందులు రేటు అమ్మినాయి, కందులు కూడా రేటు అమ్మినాయి.
రైతు ఆ! హ్మ్. ఏదైనా గాని అసలు రైతుల్ని ఇబ్బంది పెట్టలేదనుకోవచ్చా ఒక రకంగా అయితే? అంటే ధరల విషయంలో.
ఎవరు ధరల రైతుకు ధరల విషయంలో మటుకు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనుకోగలనే ఉంది.
ఆ! ఓకే.